హాయ్ అండి, నమస్తే. Vindhya_vantaluకు స్వాగతం అండి. ఈరోజు మిగిలిపోయిన అన్నంతో పొటాటో బాల్స్ ఎలా రెడీ చేయాలో చూపిస్తాను. దీని గురించి ఒక కప్పు రైస్ తీసుకున్నాను, వండుకున్న అన్నం అండి ఇది. అన్నాన్ని మెత్తగా ఇలాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. అన్నాన్ని ఇలా మెత్తగా స్మాష్లా చేసుకోవాలండి. ఇప్పుడు ఉడికించిన బంగాళదుంప కూడా వేసుకొని మెత్తగా చేసుకోవాలి. ఇలా ఉడికించిన బంగాళదుంప వేసుకొని అన్నంలో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, కరివేపాకు తరుగు, కొంచెం చిల్లీ ఫ్లేక్స్ అండి, అలాగే మూడు స్పూన్ల ఉప్మా నూక, టేస్ట్కి తగ్గ సాల్టు. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చిన్న ముద్దను తీసుకొని బాల్ లాగా చేసుకోవాలండి, రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు ఒక మూడు స్పూన్లు మైదా పిండి తీసుకుందామండి. తీసుకొని ఈ బాల్స్ని ఇందులో ఒక లేయర్ లాగా రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటి బాల్ని ఇలా వేసుకోవాలి. ఇది మీ ఇది మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా గోల్డ్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు పక్కకు తీసుకుందాం ప్లేట్లోకి.
అలాగే మిగతా బాల్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మిగిలిపోయిన అన్నం బంగాళదుంపతో బాల్స్ రెడీ అయినాయండి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్ లాగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి లైక్ ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఏదైనా టమాటా సాస్తో కొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా స్మూత్గా కూడా ఉంటుంది.